ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు. ఇప్పటివరకు జరిగింది ఒట్టి ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ముందుంది అని మోదీ ప్రకటిస్తే అందరూ ఏమో అనుకున్నారు. యుద్ధమే ఆపివేసిన తర్వాత మళ్ళీ సింధూర్ ఎలా కొనసాగుతుందని ప్రశ్నించారు. కానీ అది నిజమే. ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతోంది. అయితే అది సైనిక పరంగా కాదు, దౌత్యపరంగా కొనసాగుతుంది. పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత మన దేశం తీసుకున్న నిర్ణయంతో ఇప్పుడు పీఓకేలో భారీ విధ్వంసమే జరుగుతుంది. ఏకంగా అక్కడి హోంమంత్రి ఇంటికి నిరసనకారులు నిప్పు పెట్టే పరిస్థితికి చేరుకుంది. అయితే ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. ఓవైపు తీవ్ర ఆర్థిక సంక్షోభం, మరోవైపు బలూచిస్తాన్ వేర్పాటువాదం పాకిస్తాన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దాయాది దేశంలో అంతర్యుద్ధం తీవ్ర రూపం దాల్చుతోంది. తాజాగా సింధ్ ప్రాంతంలో జనం రోడ్లపైకి వచ్చి మరీ విధ్వంసం సృష్టించారు. నౌషోరో ఫిరోజ్ జిల్లా మోరో తాలూకాలో జరిగిన ఆందోళనలు అదుపు తప్పి ఏకంగా సింధు రాష్ట్ర హోంమంత్రి జియావుల్ హసన్ లజార్ ఇంటికి నిప్పంటించారు. భద్రతా బలగాలు నిరసనకారుల మధ్య జరిగిన ఘర్షణ అనంతరం ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘర్షణలో ఇద్దరు ఆందోళనకారులు మృతి చెందగా పోలీసులు సహా పలువురు గాయపడినట్లు పాకిస్తాన్ స్థానిక మీడియా కథనాల్లో పేర్కొంది. ఆగ్రహంతో ఉడికిపోయిన ఆందోళనకారులు మంత్రి లజర్ నివాసంలోకి ప్రవేశించి గదుల్లోని ఫర్నిచర్కు నిప్పు పెట్టారు. అలాగే ఏసీలను పైకప్పు మీద నుంచి కిందకు పడేశారు. తర్వాత సెక్యూరిటీ సిబ్బంది అక్కడకు చేరుకొని గాలిలో కాల్పులు జరపడంతో వందలాది మంది ఆందోళనకారులు చెల్లా చెదురయ్యారు. మంటల్లో దగ్ధమవుతున్న ఇంటి పొగలు కిలోమీటర్ల దూరం నుంచి కూడా కనిపించాయి. ఈ విధ్వంసానికి ప్రధాన కారణం నౌషోరో ఫిరోజ్ జిల్లా మోరో తాలూకాలో సింధ్ నది కాలువలు ఎండిపోవడమే. పహల్గాం ఉగ్రదాడి అనంతరం సింధు నది జలాల ఒప్పందాన్ని భారత్ తాత్కాలికంగా రద్దు చేయడంతో పాక్కు వెళ్లే నీళ్లు ఆగిపోయాయి. దీంతో పాక్ ప్రభుత్వంపై జనం తిరగబడ్డారు. నిరసనకారులు జాతీయ రహదారిపై బైఠాయించే ప్రయత్నం చేయగా ఆ ప్రయత్నాన్ని పోలీసులు అడ్డుకోవడంతో హింస చెలరేగింది. దీంతో ఆందోళనకారులు ప్రతీకారంగా ట్రక్కులను లూటీ చేయడమే కాకుండా మూడు వాహనాలకు నిప్పు పెట్టారు. దీంతో పరిస్థితి హింసాత్మకంగా దారితీసింది. ఈ నిరసనలను అణచివేసేందుకు పోలీసులు జరిపిన కాల్పుల్లో ఇద్దరు ఆందోళనకారులు ప్రాణాలు కోల్పోయారు. ముగ్గురు పోలీసులకు గాయాలయ్యాయి. వీరిలో ఒకరి తలకు తీవ్ర గాయమైంది. రక్తమోడుతూ చికిత్స కోసం ఆసుపత్రికి వెళ్లిన అతన్ని అక్కడి నుంచి బయటికి పంపించినట్లు నివేదికలు చెబుతున్నాయి. దీన్ని బట్టి చూస్తే పాకిస్తాన్లో ఇప్పుడిప్పుడే సినిమా మొదలైనట్టు తెలుస్తోంది. పాకిస్తాన్ indus water treaty ద్వారా ఎక్కువ శాతం నీటిని పొందుతుంది. భారత్కి అప్పగించిన ఇరవై శాతం నీటిని కూడా ఇప్పటికే వినియోగించుకోవడం లేదు. మన దేశాన్ని ఎక్కువ కాలం పాలించిన కాంగ్రెస్ ఈ నీటిని పాకిస్తాన్కి ఉదారంగా ఇచ్చేస్తూ వచ్చింది. దీంతో పాకిస్తాన్లోని ఎనభై శాతం అగ్రికల్చర్ ప్రొడక్షన్ కేవలం ఈ నదీ జలాల మీదే జరుగుతోంది. ఈ దేశంలోని నీటిపారుదల వసతుల్లో తొంభై మూడు శాతం ఈ నదిపైనే ఆధారపడుతుంది. దీంతో పాటు పాకిస్తాన్ జనాభాలో అరవై ఒక్క శాతం జనాభా ఈ ఇండస్ వాటర్ బేస్లోనే నివసిస్తున్నారు. ఈ దేశంలోని ప్రధాన నగరాలైన కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాల్లోని తాగునీరు కూడా ఈ సింధు నదీ జలాలపైనే ఆధారపడుతుంది. పాకిస్తాన్కు ప్రస్తుతం నీటిని ఆపివేయడంతో పాకిస్తాన్లో నిర్మితమైన టార్బెల్లా, మాంగ్లా హైడ్రో పవర్ ప్రాజెక్టులు కూడా నిర్వీర్యమైపోయాయి. పాకిస్తాన్లో సింధు నది పరివాహక ప్రాంతాల్లోనే సారవంతమైన నేల ఉంది. ఇక్కడ భారీగా అగ్రికల్చర్ ప్రొడక్షన్ జరుగుతుంది. ఈ నదీ పరివాహక ప్రాంతం వ్యవసాయానికి అనుకూలమైన ప్రాంతం. ప్రపంచంలో అత్యంత తక్కువ నీటి వనరులు ఉన్న దేశాల్లో pakistan కూడా ఒకటి. అటువంటి దేశానికి సింధు నది ప్రధాన జీవనాడిగా ఉంది. ఈ ఒక్క నది వల్ల pakistan జీడిపిలో ఇరవై ఐదు శాతం ఆదాయం సమకూరుతుంది. పహల్గామా ఉగ్రవాది దాడి తర్వాత ఈ ట్రీటీని రద్దు చేసింది మోదీ ప్రభుత్వం. దీనివల్ల pakistan ఎనభై శాతం వ్యవసాయ భూమి బీడుగా మారుతోంది. ఆ దేశంలోని ప్రధాన నగరాలైన కరాచీ, లాహోర్, ముల్తాన్తో పాటు అరవై ఒక్క శాతం జనాభాకు తాగడానికి నీళ్లు కూడా దొరకలేని పరిస్థితి ఏర్పడింది. ఉగ్రవాదం, నీళ్లు కలిసి ఒకే చోట ప్రవహించలేవని మోదీ పదే పదే హెచ్చరికలు చేస్తున్నా పాక్ ఉగ్రవాదాన్ని వీడలేదు. అందుకే నీటిని వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మోదీ తీసుకున్న ఒక్క నిర్ణయం pakistan జీడిపిలో ఇరవై ఐదు శాతం ఇంపాక్ట్ చేస్తుంది. ఇప్పటికే ప్రపంచంలో అతి తక్కువ నీటి లభ్యత ఉన్న దేశంగా పేరున్న pakistan indus water treaty రద్దు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. అయితే ఇన్నాళ్ళు ఈ ఒప్పందం అమల్లో ఉన్నందుకు నీటిని పూర్తిగా ఆపివేసేలా చెక్ డ్యాంలు నిర్మించలేదు. ఇకపై వీటి నిర్మాణం పుంజుకోనుంది. ఈ సమయంలోనే వీలైనంత మేర భారత ప్రభుత్వం నీటిని కట్టడి చేసేందుకు ప్రయత్నిస్తుంది. దాని ఫలితమే ఇప్పుడు చిన్న చిన్న పంట కాలువల్లో నీటి లభ్యత తగ్గిపోతుంది. కనీసం తాగునీటికి కూడా నీరు కరువయ్యే స్థితి దాపురించింది. అందువల్లే నిరసనలు పెల్లుబికాయి. సినిమా ఇంకా ఇప్పుడే మొదలైంది కాబట్టి నిరసనలు ఒక ప్రాంతానికే పరిమితయ్యాయి. క్రమంగా నీటి లభ్యత తగ్గిపోయే కొద్దీ ఇది అన్ని ప్రాంతాలకు విస్తరించనుంది. ఇదే జరిగితే అక్కడ ప్రభుత్వమే దిగి వచ్చే పరిస్థితికి చేరుకుంటుంది. మోదీ రెండు వేల పదహారులోనే blood and water cannot flow together అని pakistan వార్నింగ్ ఇచ్చారు. ఆ వార్నింగ్ వెనక చాలా ఆంతర్యమే దాగుంది. తమకు తాగునీటి కోసం చివరికి అక్కడి ప్రజలే ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసే రోజులు వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదేమో. ఏమంటారు? అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ ఆ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.